Hello.
Sir, good morning sir.
Yeah, hi sir, good morning.
Sir, sir, ఇప్పుడు మీకు ఎన్ని ఎకరాల ల్యాండ్ కావాలి సార్ మీకు?
మేము 15 నుంచి 20 ఎకరాలు సార్, మాకు 4 లక్షల బడ్జెట్లో కావాలి.
ఓకే. ఒక ఎకరం 4 లక్షల రూపాయల్లో కావాలి.
అవును సార్.
15
కాకపోతే రిజిస్టర్డ్ ల్యాండ్స్, ఏ లిటిగేషన్ లేనివి కావాలి sir.
Okay sir, no problem. మీకు 15 ఎకరాల నుండి 20 ఎకరాల లోపు ఉండాలా? ఒక ఎకరం 4 లక్షల లోపు ఉండాలా?
అవును సార్.
పక్క రిజిస్ట్రేషన్ ల్యాండ్ ఉండాలా?
అవునండి. అవును సార్.
ఓకే సార్, ఏ జిల్లాలో కావాలి సార్ మీకు?
మనకు ఆంధ్ర, తెలంగాణ ఎక్కడైనా పర్లేదు సార్.
ఆంధ్ర, తెలంగాణలో ఏ జిల్లా అయినా, ఏ మారుమూల ప్రాంతమైనా పర్లేదు.
పర్లేదు సార్.
Okay, very good.
కాస్త రెడ్ సాయిల్, మేము ఏదన్నా తోట పెడదాము అన్నట్టుగా ఆలోచన ఉంది మాకు.
ఓకే, ప్లెయిన్ ల్యాండ్ కావాలి, నేల రెడ్ సాయిల్ ఉండాలి.
అవును సార్.
ప్లెయిన్ ల్యాండ్ ఉండాలి, రెడ్ సాయిల్ ఉండాలి నేల.
అవును సార్.
ఓకే, తప్పకుండా సార్. ఒకవేళ ఆ ల్యాండ్ మీకు 15 ఎకరాలు ఉంటే ఎన్ని రోజులకు రిజిస్ట్రేషన్ స్పాట్ చేయించుకుంటారా, లేదా 1/4 కట్టి కొన్ని రోజులు టైం పెట్టుకుంటారా రిజిస్ట్రేషన్కి?
అంటే ఇది లాయర్తో అది వెరిఫికేషన్ చేయించుకొని రిజిస్ట్రేషన్ సార్. మాది అమౌంట్ అంతా రెడీగా ఉంది.
ఓకే, అదే లాయర్ రూపాయలు తీసుకున్న తర్వాత స్పాట్ రిజిస్ట్రేషన్ చేయించుకుంటారు.
రిజిస్ట్రేషన్.
ఓకే, తప్పకుండా సార్.
మేము మెంబర్స్ ఫ్రెండ్స్ ఉన్నాం సార్, మేము అందరం కలిసి తీసుకుంటున్నాము. so అందరము 10 10 lakhs అట్లా రెడీ చేసి పెట్టుకున్నాము.
Okay, very good sir.
సో అడ్వాన్స్ అమౌంట్ కొంత ఇస్తాము, ఈ వెరిఫికేషన్ అది అయిన తర్వాత registration.
Okay, very good sir. Sir, next వచ్చేలోపు నేల రెడ్ సాయిల్ అన్నారు.
చెప్పండి.
ఇప్పుడు మీకు మట్టి రోడ్డు కావాలా, తారు రోడ్డు కావాలా?
మాకు ఏదన్నా వెహికల్ వర్షాకాలంలో కూడా కాస్త వెహికల్ వెళ్ళేటట్టు ఉంటే చాలు సార్.
అంటే అర్థమైంది సార్. కాకపోతే ఏంటంటే మీరు పెట్టే బడ్జెట్ ఫర్ ఎకరా 4 lakhs మీకు తార్ రోడ్ ఫేసింగ్ అనేది రాదు సార్.
okay. ఓకే సార్, అది నో ప్రాబ్లమ్. మట్టి రోడ్ అయినా కూడా కాస్త అంటే ఏదైనా వెహికల్ ఇప్పుడు వర్షాకాలం వస్తే ఇంకా అసలు లోపలికి వెళ్ళలేము అని కాకుండా.
అదే సార్ చెప్తున్నాను, మీకు ఆ బడ్జెట్ లో ల్యాండ్స్ అయితే ఉన్నాయి. దాంట్లో ఏంటంటే చుట్టూ ఫెన్సింగ్ ఉండదు, మెయిన్ గేట్ ఉండదు, బోర్ ఉండదు, కరెంట్ ఉండదు, ట్రాన్స్ఫారం ఉండదు, ఏమి ఉండదు.
Okay. ఓకే. Okay. ఓకే.
ఓన్లీ ప్లెయిన్ ల్యాండ్ మాత్రమే వస్తుంది. అది మట్టి రోడ్డు ఉంటుంది, డైరెక్ట్ కార్స్ వెళ్ళకపోతుంది.
Okay. Okay sir. Okay sir.
మట్టి రోడ్డు ఫేసింగ్ వస్తుంది.
Okay.
15 ఎకరాలు, 20 ఎకరాలు, ఎకరా 4-5 లక్షల్లో నాలుగే కావాలా, ఇంకో లక్షని పెట్టగలరు ఎకరానికి?
చూద్దాం సార్. అంటే ఇన్ కేస్ ఆ ల్యాండ్ని బట్టి అక్కడ మనకు ఓకే ఇది బాగుంది అనిపిస్తే చూస్తాం. Try will try.
ఎకరం 5 లక్షలని పెడతారు. ఓకే సార్, మీ పేరు సార్?
రాఘవేందర్ అండి.
రాఘవేంద్ర గారు. ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు రాఘవేంద్ర గారు?
నేను హైదరాబాద్ నుంచి అండి.
ఓకే, హైదరాబాద్ రాఘవేంద్ర గారు. Thank you Raghavendra గారు. అయితే thank you very much.
yeah, okay అండి. ఏదన్నా ఉంటే నాకు చెప్పండి, మేము ఒకరోజు విజిట్ చేస్తాము.
Right, తప్పకుండా సార్. అందుకే నేను మొత్తం నేను మీ రిక్వైర్మెంట్ తీసుకున్నది.
Okay sir. Okay.
Thank you Raghavendra గారు. Right.
Yeah, thank you అండి.